ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో అధికంగా విస్తరించిన నేలలు ఏవి? 3 ఒండ్రు నేలలు. భారతదేశంలో అధికంగా విస్తరించిన నేలలు ఒండ్రు నేలలు, అల్లువియల్ సాయిల్స్ 40 to 43% విస్తరించి ఉన్నాయి. సెకండ్ ఏముందంటే రెడ్ సాయిల్, ఎర్ర నేలలు, ఆ తర్వాత నల్లరేగడి నేలలు విస్తరించి ఉన్నాయి. అల్లువియల్ సాయిల్స్ 40 to 43% వరకు ఉన్నాయి. ఆ తర్వాత 18.5%తోని ఎర్ర నేలలు ఉన్నాయి. బ్లాక్ సాయిల్ 15% ఉన్నాయి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్లో. ఆ తర్వాత ఫారెస్ట్ సాయిల్ అని చూపిస్తున్నారు, 8.67% ఉన్నాయి. Desert soil 4.32%, laterite soil అనేటువంటిది, లాటరైట్ నేల అనేటువంటిది 4.30% ఉన్నాయి. సో మెయిన్ అయితే మనకు ఒండ్రు నేలలు ఫస్ట్ ప్లేసు, ఎర్ర నేలలు సెకండ్ ప్లేసు, నల్లరేగడి నేలలు థర్డ్ ప్లేస్. సెకండ్ క్వశ్చన్, నేలలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? నేలలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆప్షన్ 2 పెడాలజీ అని అంటారు. నేలలు లేదా మృత్తికల అధ్యయనాన్ని మనం ఏమంటామంటే పెడాలజీ అంటారు. కాకపోతే మృత్తిక నిర్మాణ ప్రక్రియను ఏమంటారు అని అంటే పెడోజెనసిస్ అని అంటారు. ఇంకా మిగతా ఆప్షన్స్ పోటమాలజీ అంటే నదుల అధ్యయనము, లిథాలజీ అనేటువంటి అంటే శిలల సాధారణ భౌతిక లక్షణాల అధ్యయనం, the study of the general physical characteristics of rocks అని అంటాము. లిమ్నాలజీ అనేటువంటి అంటే లోతట్టు నీటి పర్యావరణ వ్యవస్థల అధ్యయనం అన్నట్టు. ఇందులో సహజ మరియు మానవ నిర్మిత ఆశయ అంటే సహజంగా అంటే ఏర్పడిన సరస్సులు, అదేవిధంగా మానవ నిర్మితం అంటే జలాశయాలు అన్నటువంటిది. సో ఇవన్నిటి కూడా మనం ఏమంటామంటే లిమ్నాలజీ అని అంటాం. నదులు, నీటి బుగ్గలు, ప్రవాహాలు, చిత్తడి నేలలు మరియు భూగర్భ జలాల అధ్యయనం మొత్తం ఏమంటామంటే లిమ్నాలజీ అంటాం. పొటమాలజీ అంటే నదుల గురించి అధ్యయనం, is the study of rivers. So ఇవన్నీ ఆప్షన్స్ కూడా మనకు కవర్ అయిపోయినాయి. ప్రపంచ మృత్తికల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? 3 డిసెంబర్ 5న నిర్వహిస్తారు. ప్రపంచ మృత్తికల దినోత్సవం డిసెంబర్ 5న నిర్వహిస్తారు. ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? 2013 నుంచి. అంటే నేలల పరిరక్షణ కోసం ఐక్యరాజ్య సమితి 2013లో డిసెంబర్ 5న ప్రపంచ మృత్తికా దినంగా ప్రకటించింది. మొదటి ప్రపంచ మృత్తిక దినోత్సవాన్ని 2014 డిసెంబర్ 5 నుంచి ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. సో మరి ఎందుకోసం, ఎవరి పుట్టినరోజు అంటే థాయిలాండ్ రాజు భూమిబోల్ జయంతి ఎప్పుడంటే డిసెంబర్ 5. నేల సహజత్వాన్ని కాపాడడానికి, ప్రజలందరికీ ఆహార భద్రతను కల్పించడానికి, పేదరిక నిర్మూలనకు థాయిలాండ్ రాజు అనేటువంటి భూమిబోల్ కృషి చేయడం జరిగింది. ఆయన జయంతి అయినటువంటి డిసెంబర్ 5ను ప్రపంచ మృత్తిక దినోత్సవంగా యుఎన్ఓ ప్రకటించడం జరిగింది. ఫోర్త్ క్వశ్చన్, భారతదేశపు ధాన్యాగారాలుగా ఏ నేలలను పిలుస్తారు?
1 ఒండ్రు నేలలను పిలుస్తారు. ఎందుకంటే అత్యంత సారవంతమైనవి, పర్ఫెక్ట్ గోధుమకు వరికి అయితే పర్ఫెక్ట్ ఈ సాయిల్స్. అందువల్ల పత్తి పంటకు అనుకూలమైన నేలలు ఏవి? ఆప్షన్ 3 నల్లరేగడి నేలలు. అలువియల్ సాయిల్స్ గురించి అయితే సున్నము, పొటాష్, భాస్వరం సమృద్ధిగా ఉంటాయి. ఓకేనా? అత్యంత సారవంతమైన మృత్తికలు. నదులు క్రమక్షయం తీసుకొచ్చిన ఒండ్రు మట్టి నిక్షేపాలతో ఏర్పడినవి ఇవి. ఇవి సాధారణంగా నదీ ప్రవాహానికి ఇరువైపులా నదీ మైదానంలో, డెల్టా ప్రాంతంలో ఏర్పడతాయి. కాకపోతే దీంట్లో నత్రజని, హ్యూమస్లు తక్కువ పరిమాణంలో ఉంటాయని మనం గుర్తుంచుకోవాలా. నల్లరేగడి నేలలైతే బసాల్ట్ శిలలు శైథల్యం చెందడం వల్ల ఏర్పడ్డ నేలలు. ఓకేనా? సిక్స్త్ క్వశ్చన్, సాయిల్ అనే ఆంగ్ల భాష పదం సోలం అనే పదం నుంచి వచ్చింది. సోలం అనేది ఏ భాష పదం? సోలం అనేది ఏ భాష పదం? 4 లాటిన్ భాష పదం. నల్లరేగడి నేలలు అధికంగా ఏ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి? 2 మహారాష్ట్రలో నల్లరేగడి నేలలు అధికంగా విస్తరించి ఉన్నాయి. Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? ఆప్షన్ 3 భోపాల్లో ఉంది. Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? భోపాల్లో ఉంది. దీని మోటో ఏంటంటే agriculture with a human touch అనేటువంటిది దీని మోటో. డైరెక్టర్ ఎవరు ఉన్నారంటే డాక్టర్ ఏకే పాత్ర ఉన్నారు. ఓకేనా? నబీబాగ్ భోపాల్లో లొకేషన్ ఉంది దీన్ని. నిక్ నేమ్ ఏమంటే IISS, Indian Institute of Soil Science. 1 centimetre మందం ఉండే నేల ఏర్పడడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని భూగోళ శాస్త్రవేత్తల అంచనా? 4 100 నుంచి 1000 ఏళ్ళు పడుతుంది 1 సెంటీమీటర్ మందం ఉండే నేల ఏర్పడడానికి. 10th question, soil survey of ఇండియాను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 3 1956లో ఏర్పాటు చేశారు. కింది వాటిలో తమను తాము దున్నుకునే నేలలు అని వేటిని అంటారు? 2 నల్లరేగడి నేలలను తమను తాము దున్నుకునే నేలలు అని అంటారు. 12th question, నల్లరేగడి నేలల పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? 3 బళ్ళారి కర్ణాటకలో ఉంది. గ్రానైట్ శిలలు రూపాంతరం చెందడం వల్ల ఏర్పడిన నేలలను గుర్తించండి. 1 ఎర్ర నేలలు. Red soil is formed due to the weathering of granite. ఓకేనా? గ్రానైట్ శిలలు రూపాంతరం చెందడం వల్ల ఏం ఏర్పడుతుంది మనకు? రెడ్ సాయిల్ అనేది ఏర్పడుతుంది. కింది ఏ నేలలను చల్క నేలలు, దుబ్బ నేలలు అని కూడా అంటారు?
1 ఎర్ర నేలలను చలక నేలలు, దుబ్బ నేలలు కూడా అంటారు. ఎస్పెషల్లీ తెలంగాణలో ఎర్ర నేలలను చలక, దుబ్బ నేలలుగా వర్గీకరించడం జరిగింది. చలక నేలలు క్వార్ట్జైట్, ముడి గ్రానైట్ రాళ్ళు రూపాంతరం చెందడం వల్ల ఏర్పడతాయి. ఇవి చాలా దిగువగా అంటే గుట్టల మధ్య భాగంలోని వాలు భూముల్లో ఎక్కువగా ఉంటాయి. దుబ్బ నేలలు తక్కువ సారవంతమైనవి. ఇవి పాలిపోయిన బూడిద రంగులో ఉంటాయి. సో ఇవి చిలక నేలలు, దుబ్బ నేలల గురించి. ఎర్ర నేలలను అవి వాటిగా పిలుస్తారు. 15th question, ఒండ్రు నేలల్లో లోపించి ఉన్న మూలకం ఏమిటి? 3 నత్రజని ఒండ్రు నేలల్లో లోపించి ఉన్న మూలకం. బసాల్ట్ శిలలు రూపాంతరం చెందడం వల్ల ఏర్పడిన నేలలు ఏవి? 1 నల్లరేగడి నేలలు బసాల్ట్ శిలలు రూపాంతరం చెందడం వల్ల ఏర్పడిన నేలలు. బసాల్ట్ శిలలు, ఓకేనా, అర్ధశుష్క పరిస్థితులు ఉండే అంటే dry, half dry, semi dry ఉండే పరిస్థితులు ఉండేటువంటి దక్కన్ పీఠభూమిలో బసాల్ట్ శిలలు శైథిల్యం చెందడం వల్ల ఈ నేలలు ఏర్పడతాయి. కాకపోతే ఈ నేలల్లో ఎక్కువగా బంకమన్నును, క్లేను కలిగి ఉంటాయి. ఇది గుర్తుంచుకోవాలి. నల్లరేగడి మృత్తికలు వీటికి నీటిని గ్రహించి చాలా కాలం వరకు నిల్వ ఉంచుకునే శక్తి ఉంటుంది. అందువల్ల వీటిలో భూసారం ఎక్కువగా ఉంటుంది. ఈ మృత్తికల్లో ఇనుము, కాల్షియం, మెగ్నీషియం కార్బోనేట్లు, అల్యూమినియం పుష్కలంగా ఉంటాయి. కానీ నత్రజని, ఫాస్ఫరిక్ ఆమ్లం, సేంద్రియ పదార్థాలు తక్కువ మోతాదులో ఉంటాయి. ఈ మృత్తికల్లో ఎక్కువ శాతం మెత్తని ఇనుప పదార్థాలు ఉండడం వల్ల ఇవి నలుపు రంగులో ఉంటాయి. వీటిని రేగూర్, చెర్నోజం నేలలు అని కూడా పిలుస్తారు. ఇవి పత్తి పంటకు చాలా అనుకూలమైనవి కావడం వల్ల బ్లాక్ కాటన్ సాయిల్స్ అని కూడా అంటారు. పత్తితో పాటు మిర్చి, పొగాకు, పసుపు లాంటి వాణిజ్య పంటలు కూడా ఇందులో పండుతాయి. 17th question, కింది వాటిలో ఆరిజోనా నేలలు అని వేటిని పిలుస్తారు? 3 నల్లరేగడి నేలలను ఆరిజోనా నేలలను పిలుస్తారు. ఎందుకంటే Arizona soils have a lot of clay, బంకమన్నును కలిగి ఉంటాయి. అదేవిధంగా ఇవి ఆల్కలైన్గా ఉంటాయి. ఆరిజోనా సాయిల్స్ను నల్లరేగడి నేలలు అని పిలుస్తారు. 18th question, Indian Council of Agriculture Research ఏ ప్రాంతంలో ఉంది? ICAR అంటాం మనము. Indian Council of Agricultural Research న్యూఢిల్లీలో ఉంది. ఆప్షన్ 2. కింది ఏ నేలలను కేరళలో కర్రీ నేలలు అంటారు? 1 పీట్ నేలలను కర్రీ నేలలను అంటాం. ఓకేనా. ఎక్కువగా కేరళలోని కొట్టాయం, అలెప్పి జిల్లాలో విస్తరించి ఉన్నాయి. అక్కడ వీటిని స్థానికంగా కర్రీ నేలలు అంటారు. పీట్ జీవ సంబంధ మృత్తికలు. నేలల్లో జీవ సంబంధ పదార్థం ఎక్కువగా సంచయం కావడం వల్ల ఆర్ద్ర ప్రాంతాల్లో పీటు మృత్తికలు ఏర్పడతాయి. వీటిలో ద్రావణీయమైన లవణాలు గణనీయంగా ఉండే అవకాశం ఉంది. దేశంలో ఈ నేలలు 150 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. 20th question, ఎడారి నేలల పరిశోధన కేంద్రం ఏ ప్రాంతంలో ఉంది?
2 జోధ్పూర్లో ఉంది. ఎర్ర నేలలు ఏ పంటకు అనుకూలమైనవి? ఆప్షన్ 4 పప్పు దినుసులు, వేరుశనగ, నూనె గింజలు. ఇవన్నిటికీ పర్ఫెక్ట్ నేలలు ఏవంటే ఎర్ర నేలలు. ఓకేనా, రెడ్ సాయిల్స్. కింది ఏ నేలలను ఉసర్ నేలలు లేదా కల్లార్ నేలలు అని పిలుస్తారు? ఆప్షన్ 2 ఆమ్ల లేదా క్షార నేలలను ఊసర్ నేలలు లేదా కల్లార్ నేలలు అంటారు. లవణీయ లేదా క్షార మృత్తికలను మనము రే లేదా కల్లార్ ఊసర్ నేలలు అని అంటాం. ఇవి ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లోని శుష్క, అర్ధ శుష్క ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఈ నేలల ఉపరితలం మీద సోడియం, కాల్షియం, మెగ్నీషియంతో కూడిన గట్టి పొరలు ఉంటాయి. లవణీయ మృత్తికల్లో సోడియం లోపం ఉంటే క్షార మృత్తికల్లో సోడియం క్లోరైడ్ నిక్షేపాలు ఉంటాయి. ఓకేనా, మొత్తానికి ఏ నేలలను ఉసర్ నేలలు లేదా కల్లార్ నేలలు అంటే ఆమ్ల లేదా క్షార నేలలను అంటాము. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? ఓకేనా, వరల్డ్ వెట్లాండ్స్ డే అని అంటాం మనము. ఆప్షన్ 2 ఫిబ్రవరి 2న మనము నిర్వహిస్తాము. ఫిబ్రవరి 2న నిర్వహిస్తాము. ఏది? చిత్తడి నేలల పరిరక్షణ దినం. ఓకేనా, 1971 ఫిబ్రవరి 2న చిత్తడి నేలల పరిరక్షణకు ఇరాన్లోని రామ్సార్లో ఒక అంతర్జాతీయ సదస్సు జరిగింది. ఓకేనా, అప్పుడు ఆ డేట్ను మనము ఆధారంగా ఆ డేట్కు గుర్తుగా ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం జరుపుతాము. అప్పుడు తీసుకున్న ఉమ్మడి ఒప్పందంపై 164 దేశాలు సంతకం చేశాయి. దీన్నే రామ్సార్ ఒప్పందం అని అంటాం మనం. చిత్తడి నేలల పరిరక్షణకు ఈ ఒప్పందంలో కొన్ని ప్రమాణాలను నిర్దేశించడం జరిగింది. భారతదేశం కూడా ఈ ఒప్పందంపై సంతకం చేసింది. మరి చిత్తడి నేలలు అంటే ఏంది? సముద్రం, నది, ఇతర నీటి వనరుల తీర ప్రాంతాల్లో లోతు తక్కువగా ఉండి ఎక్కువ కాలం నీటి నిల్వ ఉండే భూములను చిత్తడి నేలలు అంటాం. మంచినీటి సరస్సులు, ఉప్పునీటి సరస్సులు, మడ అడవులు ఉన్న తీర ప్రాంతాలన్నీ కూడా చిత్తడి నేలల కిందకే వస్తాయి. నెక్స్ట్ 24th question, Yamuna అవనాళిక పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? యమునా అవనాళిక పరిశోధన కేంద్రం 3 ఆగ్రాలో ఉంది. Next Indian Council of Agriculture Research ఎప్పుడు ఏర్పడింది? 4 1929లో ఏర్పడింది. Indian Council of Agriculture Research ICAR ఎక్కడ ఉందని చెప్పినాం మనము? న్యూఢిల్లీలో ఉంది. 16th July 1929 ఏర్పడ్డది. డైరెక్టర్ ఎవరున్నారంటే హిమాన్షు పాథక్ ఉన్నారు ఇప్పుడు. ఓకేనా, హిమాన్షు పాథక్, లొకేషన్ న్యూఢిల్లీ, ఇండియా. 26వ క్వశ్చన్, హిమాలయ నేలల పరిశోధన కేంద్రం ఏ ప్రాంతంలో ఉంది? హిమాలయ నేలల పరిశోధన కేంద్రం ఆప్షన్ 2 డెహ్రాడూన్లో ఉంది. కింది ఏ నేలలను చెస్ట్ నట్స్ నేలలు అని కూడా అంటారు? ఆప్షన్ 3 నల్లరేగడి నేలలను చెస్ట్ నట్స్ నేలలు అని కూడా అంటారు. సాధారణంగా మృత్తిక pH విలువ ఎంత ఉంటుంది?
1, 6.5 నుంచి 7.5 వరకు ఉంటుంది. ఓకేనా? న్యూట్రల్గా ఉండేది ఏంది? 6.5 to 7.5 pH ఉన్నదాన్ని సాధారణ నేలల యొక్క మనం అంటాము pH. 7.5 కంటే ఎక్కువ ఉంటే ఏమంటాము? క్షార స్వభావం అంటాము, ఆల్కలైన్. ఒకవేళ 6.5 కంటే తక్కువ ఉంటే ఏమంటాము? ఆమ్ల స్వభావం అంటాం. 5.5 కంటే తక్కువ ఉంటే స్ట్రాంగ్లీ ఎసిడిక్గా కన్సిడర్ చేస్తాం, అత్యంత ఆమ్ల స్వభావం కలిగిన నేలలో అని అంటాం. ఇది మనకు చార్ట్ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. 29th question, కింది వాటిలో స్థానబద్ధ మృత్తికలను గుర్తించండి. 1, నల్లరేగడి నేలలను స్థానబద్ధ మృత్తికలు. ఒండ్రు నేలలు, ఎడారి నేలలు అనేటువంటి ఏమైతాయి? సంచార నేలల కిందికి వస్తాయి. ఎందుకంటే అవి వాటర్తోని అదేవిధంగా పవనం గాలితోని అవి మనకు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకి పోతాయి కాబట్టి ఇక్కడ స్థానబద్ధ మృత్తికలు ఏవంటే నల్లరేగడి నేలలు. కింది వాటిలో స్థానబద్ధ మృత్తికలు కానివి గుర్తించండి అని ఇచ్చాడు. స్థానబద్ధ మృత్తికలు కానివి ఏవంటే ఆప్షన్ 4, ఒండ్రు నేలలు అనేటువంటివి స్థానబద్ధ మృత్తికలు కావు. కింది వాటిలో సంచార మృత్తికలు గుర్తించండి. 3, ఒండ్రు నేలలు. ఓకేనా? సంచార మృత్తికలు ఇవి. సో వాటర్ వల్ల ఏర్పడేటువంటివి ఇవి ఒండ్రు నేలలు. నదులు నదులు తీసుకుతెచ్చిన డెల్టాల వల్ల ఏర్పడేటువంటివి సంచార మృత్తికలు, ఒండ్రు నేలలు. కేంద్ర అటవీ నేలల పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? 2, ఊటీలో ఉంది. ఉదక మండలం అంటాము. కేంద్ర అటవీ నేలల పరిశోధన కేంద్రం ఊటీలో ఉంది. 33 క్వశ్చన్, కింది వాటిలో బ్లాక్ కాటన్ సాయిల్ అని దేన్ని అంటారు? 4, నల్లరేగడి నేలలని అంటాం. పత్తి పంటకు అత్యంత అనుకూలమైన నేలలు కాబట్టి cotton soil, black cotton soil అని అంటాము. నదికి దూరంగా ఏర్పడే పురాతన ఒండ్రు నేలలను ఏమని పిలుస్తారు? 3, బంగర్ అని పిలుస్తాం. ఓకేనా? సో బంగారు పాత ఉండలి మైదానాలను అంటే పురాతన ఉండలి మైదానాలను ఏమంటాం? బంగారు అని అంటాము. అదేవిధంగా కాదర్ అంటే కొత్తగా ఏర్పడేటువంటి ఉండలి మైదానాన్ని కాదర్ అని అంటాం. ఓకేనా? నెక్స్ట్ బాబర్ అంటే శివాలిక్ ప్రాంతాల పర్వత పాదాల వెంట ముతుక లేదా గులకరాళ్లతో కూడిన ఉండలి మండలాన్ని బాబర్ అంటాం. టెరాయ్ అంటే బాబర్కు దక్షిణాన సిల్ట్ నేలతో కూడిన తుంపర పల్లపు భూములను టెరాయ్ అని అంటాం. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకు ఒండ్రు నేలల్లో వస్తాయి. భారతదేశంలో ఈ నేలలు ఉన్న ప్రాంతాలు గోధుమ, వరి ధాన్యాగారాలుగా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఓకేనా? సో ఇవన్నీ ఆప్షన్స్ కూడా కవర్ అయినాయి. బంగారు నేలలో సున్నపు రాయి పొర ఉండే నేలలను ఏమంటారు?
1 సారీ, ఆప్షన్ 3 కంకర్ అని అంటాం. లాటరైట్ నేలలు ఏర్పడటంలో ఇమిడి ఉన్న భూస్వరూప ప్రక్రియ ఏమిటి? 1 లీచింగ్. మహారాష్ట్రలో చోపాన్ నేలలు అని వేటిని పిలుస్తారు? 3 నల్లరేగడి నేలలు. కింది వాటిలో వ్యవసాయానికి నిరుపయోగమైన నేలలు గుర్తించండి. 2 పీట్ నేలలు. కింది వాటిలో అసంపూర్ణ మృత్తికలను గుర్తించండి. 4 పర్వతీయ నేలలు అసంపూర్ణ మృత్తికలు. 40th question, కింది వాటిలో కేరళంలోని కొట్టాయం, అలప్పిలో విస్తరించిన నేలలను గుర్తించండి. 3 పీట్ నేలలు ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది. కింది వాటిలో పోడ్జోలిక్ నేలలు, పోడ్జోలిక్ సాయిల్స్ అని వేటిని అంటారు? 2 పర్వతీయ నేలలను మనం పోడ్జోలిక్ సాయిల్స్ అని అంటాము, పోడ్జోలిక్ నేలలు. 42 క్వశ్చన్, ఛత్తీస్గఢ్లో మట్సాయి లేదా డోర్సా నేలలు అని వేటిని పిలుస్తారు? 2 ఎర్ర నేలలను ఛత్తీస్గఢ్లో మట్సాయి లేదా డోర్సా నేలలని అంటాం. కింది వాటిలో జీవ సంబంధ మృత్తికలను గుర్తించండి. 4 పర్వతీయ నేలలు. అటవీ మృత్తికలు లేదా పర్వత మృత్తికలు అడవుల నుంచి ఉత్పన్నమైన కర్బన పదార్థ నిక్షేపణ వల్ల ఈ నేలలు ఏర్పడతాయి కాబట్టి పర్వత మృత్తికలు అని అంటాం. జీవ సంబంధ మృత్తికలు అంటే మనం ఏం గుర్తించాలా? పర్వతీయ నేలలు అని గుర్తించాలి. కింది వాటిలో తేమను త్వరగా కోల్పోయే నేలలు ఏవి? ఆప్షన్ 3 ఎర్ర నేలలు తేమను త్వరగా కోల్పోయే నేలలు. నల్లరేగడి నేలను ఏ పేరుతో పిలుస్తారు? 1 రేగడి నేలలని అంటాం. ఏ నేలలు కాఫీ తేయాకు పంటకు అనుకూలం? 4 లాటరైట్ నేలలు కాఫీ తేయాకు పంటకు అనుకూలం. 47th question, కింది వాటిలో మృత్తికా క్రమక్షయం అధికంగా జరిగేది? 3 అవనాళిక క్రమక్షయం ద్వారా మృత్తిక క్రమక్షయం అధికంగా జరుగుతుంది. 48th question, ప్రపంచ పృథ్వీ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? 2 ఏప్రిల్ 22న ప్రపంచ పృథ్వీ దినోత్సవం నిర్వహిస్తారు. కింది వాటిలో జార్జ్ బుకనన్ కనుక్కున్న నేలలు ఏవి? 4 లాటరైట్ నేలలు. భారతదేశంలో అధికంగా కందర నేలలు ఏ నదీ లోయ వెంబడి విస్తరించి ఉన్నాయి? ఆప్షన్ 2 చంబల్ నది లోయ వెంబడి కందర నేలలు శాండీ సాయిల్ అధికంగా విస్తరించి ఉన్నాయి. 51 క్వశ్చన్, చెర్నోజం నేలలు ఏ దేశంలో అధికంగా విస్తరించి ఉన్నాయి? రష్యా.